ఈరోజు వచ్చేసి మనము యూరికా వాక్యూమ్ క్లీనర్ గురించి తెలుసుకుందాం. మనం అన్బాక్స్ చేసేసి దీంట్లో ఏమేమి వస్తాయి ఐటమ్స్, దీన్ని ఎలా యూజ్ చేయాలి, మనకు ఏ విధంగా అని చెప్పేసి దీంట్లో వెట్ అండ్ డ్రై రెండు మిక్సింగ్ వస్తాయి. మనం దీని గురించి తెలుసుకుందాం. ఓకే, బాక్స్ అన్బాక్స్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇవన్నీ వస్తాయి. మీకు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనకు దీని లోపల వచ్చేసి ఫిల్టర్ వస్తుంది, మరియు డస్ట్బిన్ బ్యాగ్ కూడా వస్తుంది మనకు. దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలని నేను చెప్తాను చూడండి. ఇక్కడ ఫిల్టర్ వచ్చేసి మనకు లాక్ వస్తుంది. లాక్ని ఇలా చెప్తే ఫిల్టర్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఉంటుంది. ఈ బ్యాగ్ వచ్చేసి మనం ఎలా యూజ్ చేయాలంటే వాక్యూమ్ క్లీనర్ను ఓన్లీ వెట్టుకు మాత్రమే ఈ విధంగా యూజ్ చేయాలి. దీన్ని ఈ బ్యాగ్ను ఇలా పెట్టేసి ఇలా పెట్టేసిన తర్వాత మనం ఈ ఫిల్టర్ ఉంది కదా, దాన్ని ఇలా సెట్ చేసి లాక్ చేసుకోవాలి. లాక్ అయిపోతుంది. తర్వాత మనం ఇలా పెట్టుకొని ఇక్కడ కూడా లాగులు ఉంటాయి, అవి కూడా సెట్ చేసుకోవాలి. తర్వాత ఈ మనకు పైప్ ఇచ్చింటాడు కదా, దాన్ని మనం ఏ విధంగా తీసుకోవాలంటే ఇక్కడ ఒక లాక్ ఉంటుంది. ఆ లాక్ ద్వారా దీనికి లాక్ వేసుకోవాలి ఇట్లా. దీని తర్వాత ఇంకా రన్ చేసుకోవాలి. దీంట్లో మనకి ఏమంటే టూ టైప్స్ వస్తాయి. ఒకటి వెట్ బ్రష్ అండ్ రెండోది డ్రై బ్రష్. ఇప్పుడు మనం డ్రై చేసుకున్నాం అన్నమాట. ఇది మనకు డ్రై బ్రష్ అంటారు దీన్ని. ఇది మనకు వెట్టుకు ఉపయోగించే బ్రష్ అన్నమాట. ఇది మనకి ఏదైనా చిన్న కిటికీలు లాంటివి, సోఫాలు లాంటివి ఉన్నాయంటే దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. దీని విధంగా మనము డ్రైను యూజ్ చేసుకోవచ్చు. ఈ ప్లగ్ పెట్టుకొని స్విచ్ ఆన్ చేసుకున్నాం. మనకు ప్లగ్లో స్విచ్ ఒకటి ఉంది, మళ్ళీ ఇక్కడ కూడా మన మిషన్లో కూడా ఒకటి ఆఫ్ ఆన్ బటన్ ఉంటుంది. ఆఫ్ ఆన్ తర్వాత ఇది మనకు డ్రై విధంగా ఈ విధంగా ఉంటాయి. ఇంకొంచెం మనం ఎక్స్టెన్షన్ చేసుకోవాలంటే పైపు మేబీ లాంగ్ ఉంటుంది, మనకి ఈ పైప్స్ ఉపయోగపడతాయండి. ఈ పైప్స్ని ఏ విధంగా అటాచ్మెంట్ చేయాలంటే అయినా చూపిస్తాను మీకు. ఈ విధంగా మనం లాంగ్ పైప్ మనం అటాచ్మెంట్ చేసుకోవచ్చు. చిన్న చిన్న గాడీలలో అయితే ఇది యూజ్ చేయాలి. లేదు మనం సోఫా సీట్లు, కిటికీలు లాంటివి క్లీన్ చేసుకోవాలంటే ఇది యూజ్ చేయాలి. ఈ విధంగా మనకు ఉంటుంది. దీన్ని ఇంకో విధంగా ఏ విధంగా చేసుకోవచ్చు అంటే దీనికి వీల్స్ వస్తాయి, ఫోర్ వీల్స్ ఇక్కడ ఉన్నాయి కదా. ఈ వీల్స్ మనం బ్యాక్ సైడ్ రెండు వస్తాయి, ఫ్రంట్ సైడ్ ఈ చిన్న వీల్స్ వస్తాయి. ఈ విధంగా మనము ఎక్కడికి ట్రావెలింగ్ కూడా చేసుకుంటా మనం దీన్ని చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు ఈ వైరు లాంగ్ లెంత్ వైర్ వస్తుంది. దానివల్ల మనము ప్లగ్ ఒక చోట ఉన్నా కూడా వాక్యూమ్ క్లీనర్ తీసుకుపోతూ మనం ఈ చేసుకోవచ్చు, వాక్యూమ్ క్లీనర్ యూజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి దీంట్లో రెండో టైప్ చెప్పాను కదా, వెట్. అది ఏ విధంగా చేయాలనేది చెప్తాను. వెట్టు కూడా ఇలానే చేయకూడదు, ఎందుకంటే అది వెట్టు కొంచెం వాటర్ అందు ఉంటుంది కాబట్టి డస్ట్ అందు మనం ఈ విధంగా చేయకూడదు. అది మీకు చూపిస్తాను మళ్ళీ.
మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఉంది కదా, ఫిల్టర్ను తీసేయాలి. లాక్ తీసేసి ఫిల్టర్ను పూర్తిగా తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఈ డస్ట్బిన్ బ్యాగ్ ఉంది కదా, దీన్ని కూడా మనకు తీసేయాలి. తీసేసిన తర్వాత డైరెక్ట్ దీన్ని మనం ఇట్నే ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. మళ్ళీ లాక్ వేసుకోవాలి. లాక్ వేసుకున్న తర్వాత ఇప్పుడు డ్రైకి వాడిన బ్రష్ మనకు వెట్టుకు వాడకూడదు. ఎందుకంటే డ్రైకి వేరే విధంగా ఉంటుంది చూడండి, వెట్టుకు వేరే విధంగా ఉంటుంది. ఎందుకంటే వాటర్ని కూడా ఇది తీసుకుంటుంది. మళ్ళీ సేమ్ లాగానే తీసుకొని ఇలా అటాచ్మెంట్ చేసుకొని మనం బటన్ ఆన్ చేసుకొని మనం వెట్టుకు కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా వెట్ అండ్ డ్రైకి ఇది రెండింటికి ఉపయోగపడుతుంది. దీంట్లో మనం ఎక్కడైనా లాంగ్ లెంత్ తీసుకోవాలన్నా పైప్ అటాచ్మెంట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ యూరికా వాక్యూమ్ క్లీనర్ అనేది మనకు వెట్ అండ్ డ్రైగా కూడా ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి electronics more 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 కావాలంటే, అతి డిస్కౌంట్ ప్రైజ్లో కావాలంటే, తక్కువ ధరలో కావాలంటే ప్రొద్దుటూరులోని సత్యకి రండి, సంతోషంగా వెళ్ళండి.